Welcome to Azad News. Borlam గ్రామంలో అంబేద్కర్ పై హేళనగా మాట్లాడిన అమిత్ షా శవయాత్రను ర్యాలీ తీసి దిష్టిబొమ్మను దగ్ధం చేసిన అంబేద్కర్ సంఘ సభ్యులు.
ఈ రోజు బోర్లం గ్రామంలో అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు నల్లుల్ల సాయిలు, బాన్సువాడ డివిజన్ అంబేద్కర్ సంఘం ఉపాధ్యక్షులు మన్నెచిన్న సాయిలు మరియు దళిత సంఘాల నాయకుల ఆధ్వర్యంలో నిండు పార్లమెంట్లో బాబాసాహెబ్ అంబేద్కర్ పై హేళనగా మాట్లాడి కించపరిచిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ బోర్లం గ్రామంలోని వీధుల గుండా అమిత్ షా శవయాత్ర తీసి బోర్లం గ్రామ అంబేద్కర్ చౌరస్తా నుండి గ్రామ గాంధీ చౌక్ వరకు ర్యాలీగా వెళ్లి గాంధీ చౌక్ చౌరస్తాలో దిష్టి బొమ్మను దగ్ధం చేస్తూ అమిత్ షాకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. భారతదేశ ప్రజలందరికీ సమాన హక్కులు, సర్వ మానవాళికి సమానంగా చూపిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పార్లమెంటు సమావేశంలో హేళనగా మాట్లాడాన్ని ఖండించారు.
అంబేద్కర్ యువజన సంఘం, దళిత సంఘాల ఆధ్వర్యంలో నిన్న పార్లమెంట్లో అంబేద్కర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి దౌర్భాగ్యుడు కేంద్ర మంత్రి అమిత్ షా తీరుకు నిరసనగా ఆయనను క్యాబినెట్ పదవి నుంచి తప్పించాలని డిమాండ్ చేస్తూ అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు బోర్లం గ్రామంలో ర్యాలీ, అంబేద్కర్ స్టాచ్యూ నుంచి ర్యాలీగా వచ్చి గ్రామంలో పురవీధులు తిరుక్కుంటా ఈరోజు గాంధీ విగ్రహం వద్ద, గాంధీ వద్ద, చౌరస్తా వద్ద ఈరోజు ఆయన వైఖరి, ఆయన మీద, అంబేద్కర్ మీద ఉన్న ద్వేషంను తగ్గించుకొని ఆయన అందరినీ గౌరవించాలి. ఇట్లానే అనుచిత వ్యాఖ్యలు చేస్తే బాగుండదు. ఆయనను నరేంద్ర మోడీ గారు ఆయన క్యాబినెట్ పదవి నుంచి కూడా ఆయనను వెంటనే తప్పించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు అమిత్ షా, కేంద్ర మంత్రి అమిత్ షా గారి దిష్టి బొమ్మను శవయాత్ర చేసి ఈరోజు దిష్టి బొమ్మను తగలబెట్టడానికి అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు మన నల్లోల సాయిలు, అలాగే దళిత పెద్దల ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీన్ని ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ భారతదేశానికి ఒక దిక్సూచి లాంటి మహనీయుడు. వేరే దేశాల వారే ఆయనను ఆదర్శంగా తీసుకొని మహామనిషి అంబేద్కర్ అని పొగుడుతుంటే, ఈ దుర్మార్గుడు భారతదేశంలో పుట్టి భారత రాజ్యాంగం కల్పించినటువంటి ఆయన ఎంపీ పదవి గెలిచి కేంద్ర మంత్రి అయిన అమిత్ షా ఈరోజు హోంమంత్రిగా ఉండి కూడా నిండు చట్టసభ అయినటువంటి పార్లమెంట్లో ఆయనను అంబేద్కర్, అంబేద్కర్ అని అనడం ఎంతవరకు అని సమంజసము అని నిండు సభలో ఆయనను అవహేళన చేసి మాట్లాడడం, అలాగే అంబేద్కర్ అంబేద్కర్ కాదు, గాంధీ అలాగే వేరే దేవుళ్ళను ఉచ్చరించి మాట్లాడితే ఏదో పుణ్యం వస్తుందని అంటుండు. అది పుణ్యం కాదురా బాబు. అంబేద్కర్ సర్వ హక్కులు ఇచ్చి సర్వ మానవాళికి ఈరోజు స్వేచ్ఛగా భారతదేశంలో రాజ్యాంగ వ్యవస్థ ప్రకారం సమానంగా బతుకుతున్నామంటే ఆయన పుణ్యం. ఆయననే ఈ భారతదేశ ప్రజలకు మహనీయుడు, దేవుని కంటే గొప్ప వ్యక్తి అని మేము ఈరోజు ఘంటాపదంగా బోర్లం గ్రామం నుంచి.
పార్లమెంటు సమావేశాల్లో అంబేద్కర్కి పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాకు సరైన బుద్ధి రావాలని, మంత్రి పదవికి రాజీనామా చేయాలని అంబేద్కర్ సంఘం మరియు దళిత సోదరులందరి తరపున దిష్టిబొమ్మల ధర్నా చేయడం జరుగుతుంది. ఆయన చేసిన వ్యాఖ్యలు ఏంటంటే, పార్లమెంట్లో ఇతర సభ్యులు అంబేద్కర్ అంబేద్కర్ అని నినాదాలు చేస్తే అతను ఏమన్నాడంటే, అంబేద్కర్ కాదు దేవుని తలుచుకుంటే 7 జన్మల పుణ్యం వస్తుందని అంటున్నాడు. మరి అందరు దేవునే తలుస్తున్నారు, మరి ఎవరికి పుణ్యం వస్తుందని అతను వ్యాఖ్యలని నిరసనగా ఈరోజు దిష్టిబొమ్మల ధర్నా చేయడం జరుగుతున్నది. అతను.